ఎలా చూసారు మీరు? పూర్తి స్థాయిలో కూడా పేదోడికి మధ్యతరగతిగా డబ్బున్నోడు ఇలా రకరకాలుగా వేరియేషన్స్ అయితే ఉంటాయి. కానీ తెలంగాణలో ఎన్నికలు ఎందుకో నాకు ఆశ్చర్యంగా కనిపిస్తుంది. డబ్బుందా ఎలక్షన్లో నిలబడు, ఖర్చు పెట్టు, ఓడిపోయినవా గెలిచినవా నీ కర్మది. కానీ డబ్బున్నోడికి మాత్రమే టికెట్లు కనబడుతున్నాయి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే బక్క జడ్సన్కు సంబంధించిన విషయంలో ఒకసారి ఇక్కడ చూద్దాం. బలిసినోళ్ళకో న్యాయం, లేనోడికి ఇంకో న్యాయం అని సినిమా డైలాగులు వింటాం. కానీ రియల్గా కూడా మనం ఇప్పుడు చూస్తే కనబడుతుంది. ఇక్కడ చూడండి, బలిసినోళ్ళు వర్సెస్ బక్క జడ్సన్, కరీంనగర్ పట్టభద్రుల పోరులో ఆసక్తికరమైన పోరు. కోటీశ్వర్లకు టికెట్లు ఇచ్చిన కాంగ్రెస్ బీజేపీ, నిరుద్యోగుల పక్షాన బరిలోకి దిగిన బక్క జడ్సన్, ప్రభుత్వంపై బక్క జడ్సన్ అలుపేరుగాని పోరాటం, నిరుద్యోగులు ప్రజలైన బలం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆసక్తికరమైన పోరు నడుస్తుంది. ఈ ఎన్నికలలో పోటీ పడుతున్న వారిలో కోటీశ్వర్లు ఎక్కువగా ఉన్నారు. కోట్లకు పడగలెత్తేన ఆసాములతో అతి సామాన్యుడు బక్క జడ్సన్ పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ బహిష్కృత నేత, సామాజిక కార్యకర్తగా రేవంత్ సర్కార్ తప్పిదాలపై అరిగెల అలుగు ఏంది అంటే అలుపెరగని పోరాటం చేస్తున్న బక్క జడ్సన్ ఇప్పటికే జనంలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. హైడ్రాపై ఆయన చేస్తున్న పోరాటానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు దక్కిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలుపు ద్వారా తన ఉద్యమానికి ప్రజల మద్దతు కూడగడుతున్నారంటున్నారు బక్క జడ్సన్. అంటే బక్క జడ్సన్కు సంబంధించని కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. మీ నియోజకవర్గంలో మీ నియోజకవర్గంలో Y R T V Telugu news channel live చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్ కూడా ఒకసారి ఆలోచించండి. మీ నియోజకవర్గంలో పేదవాడిగా మీరున్నారు కదా, మీరు ఎందుకు పోటీ చేయకూడదు? నాకు విద్యా సంస్థలున్నాయి, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. లేదా నాకు ఫార్మా కంపెనీలు ఉన్నాయి, నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. లేకపోతే పూర్తి స్థాయిలో కూడా రియల్ ఎస్టేట్ అంతా నాదే, లేదా ఎమ్మెల్సీగా పోటీ చేస్తాను. ఆర్థిక మూలాలతో ముడిపడి ఉన్న రాజకీయాన్ని పటాపంచలు చేయాల్సిన అవసరం కూడా ప్రజల మీదనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు నిలుస్తున్న ప్రతి అభ్యర్థి కూడా వేల వందల కోట్లలో ఉన్న వ్యక్తులే. ఇది ఆడ బీజేపీ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, ఒక్క రూపాయి లేకుండా పేద ప్రజల పక్షాన అలుపేరుగాని పోరాటం చేస్తున్నది బక్క జడ్సన్. నిజంగా చెప్తున్నా, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. పేదల పక్షాన ప్రజలు నిలుచుంటారా, ధనవంతుల పక్షాన నిల్చుంటారా? రేపొద్దుగాల నీ కష్టం వస్తే ఎవరు, నష్టం వస్తే ఎవరు, ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇప్పటికే ఈ తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా మనం ఆగాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదులోనే బుద్ధి చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక బక్క పేదాయనకు సంబంధించి అలుపెరుగని పోరాటం చేస్తున్నాం. మాతో పాటు నిరంతరంగా పోరాటం చేస్తూ వస్తున్న వ్యక్తి. ఎందుకంటే ఆనాడు పోరాటం చేసిండు, ఈనాడు పోరాటం చేస్తుండు. రేవంత్ ప్రభుత్వంపై అలుపెరుగని పోరాటంతో అనేక కేసులతో సతమతమవుతూ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న బక్క జడ్సన్కు మద్దతు ఇవ్వండి. బలిసినోళ్ళకి ఎందుకు ఇవ్వాలండి? ఏం చేసిర్రు వాళ్ళు? ఏం చేయగలుగుతారు వాళ్ళు? అధికారం ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మార్పు పేరుతో వచ్చి కనీసం ఏం చేసింది? కోడిగుడ్డు మీద ఈకలు వీకుడు తప్ప తెలంగాణ ప్రాంత ప్రజలకు చేసింది ఏం లేదు. గుడ్డి గుర్రాలకు పన్ను దోముడు తప్ప తెలంగాణ ప్రాంత ప్రజలకు చేసింది ఏమీ లేదు. మరి అలాంటప్పుడు ఆ ప్రభుత్వం మనకెందుకు అని నేను అడుగుతా ఉన్నా.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదవాళ్ళ మనం ఉన్నాం కదా, నువ్వే ఎమ్మెల్యే ఎందుకు కాకూడదు, నువ్వే ఎందుకు ఎంపీ కాకూడదు, నువ్వే ఎందుకు ఎమ్మెల్సీ కాకూడదు? ఎక్కడో డబ్బున్నోడు ఆసామి వచ్చి వాడు పూర్తి స్థాయిలో వాని కింద బందీగా మనం మారవాల్సిన అవసరం ఏంది? ఈ రోజు రాజకీయం అంటే డబ్బు, డబ్బు అంటే రాజకీయంగా మారుస్తారా, లేకపోతే పేదోడికి పట్టం కట్టి మన తలరాతలను మనం మార్చుకుందామా? మీరే ఆలోచించుకోరు. నేను తెలంగాణలో ప్రతి ఒక్క బిడ్డను కూడా అడుగుతున్నా, ఎందుకంటే ఇప్పటి వరకు డబ్బు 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 ఆర్థిక మూలాలతో ముడిపడే ఉంటుంది తప్ప తెలంగాణ ప్రాంత ప్రజలకు ఇక్కడే ఒక్క న్యాయం కూడా జరగట్లేదు. అరే పూర్తి స్థాయిలో అసెంబ్లీ ఎన్నికల చిట్టా తీయండి, ఒక్కొక్కడి ఆస్తులు మనందరికీ కూడా పట్టపగలే చుక్కలు చూపెడతాయి. మరి అన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించుకుంటున్నారు అంటే ఆలోచించండి. ఎంపీలుగా పోటీ చేసినా, ఎమ్మెల్యేలుగా పోటీ చేసినా, ఎమ్మెల్సీలుగా పోటీ చేసినా వాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏందో ఒకసారి ఆలోచించండి. ఒకటికి ఫార్మా కంపెనీలు ఉంటాయి, ఒకటి వేల ఎకరాల వెంచర్ ఉంటుంది, ఇంకోటి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టులన్నీ వాడి, ఇంకో పక్కన చూసుకుంటే ఫార్మా కంపెనీలు, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. అంటే డబ్బున్నోడికే వైపే నిల్చుంటారా, పేదల పక్షాన నిల్చుంటారా అనేది మీ ఇష్టం. బక్క జడ్సన్కి అయితే నా సంపూర్ణ మద్దతు, ఎందుకంటే పూర్తి స్థాయిలో పాపం పోరాటం చేస్తున్నాడు. రేవంత్ ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం చేస్తున్న వ్యక్తిగా నేను ఆయనను అభివర్ణిస్తా. అలాంటి వ్యక్తిని చదువుకున్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోరు. ఇంకా ఎన్నాళ్ళు ఈ నిర్బంధాల కింద, ఇంకెన్నాళ్ళు ఈ డబ్బులకు లొంగిపోయి, ఇంకెన్నాళ్ళు ఈ రాజరికపు పోకడల మీద, ఇంకెన్నాళ్ళు ఇలాంటి నీచమైన ప్రభుత్వాలను ఎన్నుకుంటారో మీ ఇష్టం. నేనంట నీచమైన ప్రభుత్వం, ప్రజల పక్షాన నిల్చునే ప్రభుత్వానికి సెల్యూట్, ప్రజలను వ్యతిరేకించే ప్రభుత్వాలు మనకెందుకు? నాయకుడు అనేవాడు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఎవరు గెలిచినా కూడా మన జీతగాడిలా పనిచేయాలి, కానీ పూర్తి స్థాయిలో మనమే వాడికి బానిస అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఆర్థిక మూలాలు ఉంటే మాత్రం పోయేటప్పుడు అవన్నీ ఏమైనా పట్టకపోతాడా ఏంది? అలాంటి ఫెసిలిటీస్ ఉంటే పట్టకపోయేటోళ్ళే వీళ్ళందరూ. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేదల పక్షాన పోరాటం చేయాల్సిన అవసరం.